విశాఖపట్నంలో ప్రభుత్వ కార్యాలయాలను గుర్తించుకుంటూ జగన్ సర్కార్ ఒక ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత విశాఖపట్నం నుంచి ఇక వాళ్ళు పరిపాలన సాగిస్తారు అని వాళ్ళు కూడా ప్రకటించుకుంటూ వచ్చిన సందర్భంలో అమర్ అమరావతి తరపున కొందరు ఇండివిజువల్ వ్యక్తులు వెళ్ళి ప్రభుత్వ కార్యాలయాలను తరలించకూడదు, ఇది హైకోర్టు ఇచ్చిన తీర్పుకు విరుద్ధం అని చెప్పి వాళ్ళు ఏం చేశారు, రిట్ పిటిషన్ వేశారు వెళ్ళి. అంటే మామూలుగా పిటిషన్ దాఖలు చేస్తే ఈ ప్రభుత్వ కార్యాలయాల తరలింపు అనేది త్రిసభ్య ధర్మాసనం ముందుకెళ్తుంది కాబట్టి అలా కాకుండా మనకు కావాల్సిన జడ్జి దగ్గరికి వెళ్ళాలి అని ఈ పిటిషన్ వేశారు అని ప్రభుత్వ తరపు న్యాయవాదులు పదే పదే చెబుతూ వస్తున్నారు. ఈ పిటిషన్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారి ముందుకు వెళ్ళింది. వాళ్ళు మీ దగ్గరికి వచ్చే విధంగానే ఇది ఫోరం షాపింగ్, ఇదంతా కనుక నైతికత లేదు, నీచమైన పిటిషన్, ఇట్లాంటి ఆలోచన అని చెప్పి ప్రభుత్వం ఎంత చెప్పుకుంటూ వచ్చినా జడ్జి గారు వినలేదు, ఇది నా ముందుకు వచ్చింది, సో నేనే విచారణ చేస్తానని చెప్పుకుంటూ వచ్చాను. ఇది నా ముందుకు వచ్చి నేను విచారణ చేస్తాను, మీకు కావాలనుకుంటే మీరు ఇంకో పిటిషన్ వేసుకోండి, అది త్రిసభ్య ధర్మాసనం ముందుకు వెళ్ళాలి అని, అప్పుడు కావాలంటే విచారణ చేద్దాము అన్నారు. సరే అనుకున్నట్లే ప్రభుత్వం అయితే ఒక పిటిషన్ వేసింది. వాళ్ళు దాఖలు చేసిన పిటిషన్ మేము ముందు విచారణకు రాకూడదు, అసలు అది తప్పు, వాళ్ళకు దురుద్దేశంతో వేశారని కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు మీరు దాన్ని విచారణ చేయడం కూడా తప్పు, కాబట్టి కార్యాలయాల తరలింపు అనేది త్రిసభ్య ధర్మాసనం దగ్గర ఆల్రెడీ విచారణ జరుగుతుంది, అది అక్కడ పెండింగ్లో ఉంది కాబట్టి ఈ పిటిషన్ కూడా అక్కడికే పంపించండి అని చెప్పి జగన్ సర్కార్ ఒక అనుబంధ పిటిషన్ వేసింది. ఆ అనుబంధ పిటిషన్ మీద ఈరోజు విచారణ జరుగుతుంది. ఇటు ప్రభుత్వం వేసిన అనుబంధ పిటిషన్ అండ్ అమరావతి వాళ్ళ తరఫున కొందరు వేశారు కదా, విశాఖలో ప్రభుత్వ కార్యాలయాలను గుర్తించుకుంటూ ఇచ్చిన జీవో రద్దు చేయమని చెప్పి ఆ పిటిషన్, వాళ్ళు వేసిన పిటిషన్ మీద తీర్పు, ప్రభుత్వం వేసిన అనుబంధ పిటిషన్ మీద తీర్పు రెండు కలిపి ఒకేసారి ఇచ్చేస్తాను అన్నారు. రెండు కలిపి అలా ఒకేసారి తీర్పు ఇచ్చేటట్లయితే పాసిబిలిటీ ఏముంటుంది? రెండే పాసిబిలిటీస్ ఉంటాయి. వాళ్ళు వేసిన పిటిషన్ కొట్టేసి ప్రభుత్వ పిటి అనుబంధ పిటిషన్ అలో చేసి త్రిసభ్య ధర్మాసనం ముందుకు పంపించేది ఒక వే, లేదు ప్రభుత్వం వేసిన అనుబంధ పిటిషన్ కొట్టేసి వాళ్ళు వేసిన పిటిషన్ మీద తీర్పు ఇవ్వడం అనేది ఇంకొక వే. ఈ రెండో ఏదో ఒకటి జరగాలి. మరి ఈ రోజు అయితే పూర్తి స్థాయిలో మేము ఈ పిటిషన్ల లోతుల్లోకి వెళ్ళి వాదనలు వింటాము అన్నారు జస్టిస్ నిమ్మగడ్డ గారు. మరి ఈరోజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. దాని మీద డిపెండ్ అయ్యి మరి వాళ్ళు కనీసం ఎప్పటి నుంచో చెబుతున్నారు విశాఖ పోతాం, విశాఖ పోతాం, విశాఖ పోతామని. మరి ఇప్పుడు ఇప్పుడు వెళ్తారా లేదా అనేది ఇప్పుడు ఈ పిటిషన్ విచారణ ఆ దాన్ని పరిష్కరించిన తర్వాత మోస్ట్ ప్రాబబ్లీ ఈ రోజు రేపో క్లారిటీ వస్తుంది.